అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. 28th February Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. సో ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ బలహీనంగానే ఉంది. మళ్ళీ Nikkei 1.36%, Hong Kong 1.5%, Shanghai almost 0.2% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. అమెరికన్ మార్కెట్స్లో నిన్న S&P 500 కొద్దిగా లాభాలతో ఒక పావు శాతం మేర లాభాలతో ముగిసి ఆల్ టైమ్ హై రికార్డ్ దగ్గర క్లోజ్ అవ్వడం అయితే చూసాం. డౌ జోన్స్ అండ్ నాస్డాక్ కూడా ఫ్లాట్గా అయితే కనిపిస్తున్నాయి. గోల్డ్లో కొనుగోళ్ల మద్దతు కొనసాగుతూనే ఉంది. $2,950 పైన ట్రేడ్ అవుతుంది. దేశీయంగా దాదాపు 90,000 మార్క్ని దిశగా గోల్డ్ వెళ్ళడం అయితే చూస్తున్నాం. ఆయిల్ 1 వీక్ హై దగ్గర ఉంది, ఆల్మోస్ట్ $76 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇక్కడ Fed officials are worried about tariffs impact on inflation and see rate cuts on hold. So ఒక మినిట్స్ ప్రకారం చూస్తే ఆ మీటింగ్లో వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నారు అంశాలని, ఫెడ్ ఇప్పుడు టారిఫ్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశం మీద ఎవరైతే యూఎస్కి ఇంపోర్ట్ చేస్తారో ప్రధానమైన దేశాలు యుఎస్, కెనడా కానీ, మెక్సికో కానీ, చైనా, ఇండియా. సో ఈ దేశాల నుంచి వచ్చే వస్తువుల మీద టారిఫ్స్ బలంగా గట్టిగా విధించాలని చెప్పి డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్న ఈ తరుణంలో అది పరోక్షంగా ఇన్ఫ్లేషన్ పెంచింది. ఇన్ఫ్లేషన్ పెరిగితే మళ్ళీ వడ్డీ రేట్లు తగ్గించలేని పరిస్థితి అన్నట్టుగా కూడా మినిట్స్లో అయితే సారాంశం అయితే ఉంది. Apple unveils cheaper iPhone 16e powerful enough to run AI. అది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి మేజర్ అప్డేట్స్ పరంగా చూస్తే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మళ్ళీ కొద్దిగా సెల్లర్స్గానే ఉన్నారు. అయితే ఆ సివియారిటీ, ఫెరోషియస్నెస్ అనేది తగ్గింది. దాదాపు 2,500 కోట్ల నుంచి 4,000 కోట్ల రూపాయల దాకా ఉన్న ఈ సెల్లింగ్ మోడ్ ఇప్పుడు బిలో 2,000 crores, 1,881 crores దాకా వెళ్ళడం అయితే మనం చూసాం. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ కూడా దాదాపు 2,000 కోట్ల రూపాయల మేర కొనుగోళ్ల మద్దతు అయితే చేశారు మార్కెట్స్లో. As of now Asian markets నుంచి ఉన్న ట్రెండ్ బట్టి చేస్తే కొద్దిగా బలహీనత ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. Sundaram Clayton approved the sale of high pressure and low pressure aluminum die casting business at the Hosur plant. And BCL Industries arm to supply 23,054 KL ethanol to oil companies for 135 crores. And Thomas Cook signed an agreement with SOCT and Korea Tourism for special projects. Bharat Forge Company's Arm and AM General signed a letter of intent to supply artillery cannons to the US. Bharat Forge సంబంధించిన అప్డేట్ ఇది. వారీ ఎనర్జీకి దాదాపు 362 మెగావాట్స్ ఫర్ ఎన్జీ ఇండియా ఆర్మ్కి వీళ్ళు సోలార్ మాడ్యూల్స్ని సరఫరా చేసే ఒప్పందం, సరఫరా చేసే ఆర్డర్ ఒకటి గెలుచుకున్నట్టు వెల్లడించింది. మహీంద్రా అండ్ మహీంద్రా అందురిల్ ఇండస్ట్రీస్తో ఒప్పందం కుదుర్చుకున్నారు అటానమస్ మ్యారిటైమ్ సిస్టమ్స్ని అభివృద్ధి చేయడానికి. Iris బిజినెస్ సర్వీసెస్ MOU కుదుర్చుకుంది ప్రభుత్వంతో, గోవా ప్రభుత్వంతో MSME ఎకోసిస్టమ్కి అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి. సైంట్ సుకమల్ బెనర్జీ అనే ఆయన్ని 5 ఏళ్ల కాలం పాటు CEOగా నియమించింది. ఇండియా గ్లైకాల్స్కి 1264 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి భారత్ పెట్రోలియం నుంచి ఎథనాల్ సప్లైకి సంబంధించి. సో మేజర్గా ఇవి అప్డేట్స్ అయితే. మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఒకసారి చూస్తే Servotech Renewable signed an agreement with France based Watt and Well SAS to develop and manufacturing EV charger components in India. అదొకటి. IREDA అండ్ టాటా టెక్నాలజీస్ రెండు F&Oలోకి రాబోతున్నాయి, అదొక మేజర్ అప్డేట్. ఇండియా గ్లైకాల్స్కి 1264 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి ఆయిల్ కంపెనీస్ నుంచి. ఆర్చిడ్ ఫార్మాకి 7 మైనర్ అబ్జర్వేషన్స్ వచ్చాయి USFDA నుంచి. సో మేజర్గా అప్డేట్స్ అయితే ఇవి. అండ్ BSEలో గోల్డ్మ్యాన్ సాక్స్ దాదాపు 401 కోట్ల రూపాయల మేర స్టాక్స్ని కొనుగోలు చేసింది ఓపెన్ మార్కెట్ ద్వారా. సో అది కూడా ఒక major update. Economic Times first పేజ్లో resolute desk to keep reciprocal tariffs oh. So ప్రతిసారి ఈడీ ఎంట్రీ ఏంట్రా అన్నట్టు ఇది బ్రహ్మానందం సినిమాలో. సో ప్రతిసారి మార్కెట్స్కి డొనాల్డ్ Trump ఎంట్రీ అనేది ఒక తలనొప్పిగా మారిపోయింది. గత 2 నెలల నుంచి 3 నెలల నుంచి వస్తున్నాడు వస్తున్నాడు అని కొద్ది కాలం, వచ్చాడు వచ్చాడని కొంతకాలం, ఇక ఏదో చేస్తాడు చేస్తాడని మరి కొంతకాలం, ఇలా ఇదే సరిపోయింది. ఇక 25% టారిఫ్స్ను Indian auto and pharma companies మీద విధించబోతున్నట్టు ఇక దాదాపుగా ఖరారు అయితే అయిపోయింది. సో ఫార్మా కంపెనీస్కి ఒక గట్టి దెబ్బ, ఎందుకంటే మనం మెజారిటీ ఆఫ్ the export చేసే ఫార్మాలో అంటే మెజారిటీ ఆఫ్ the products 35% వరకు ఆల్మోస్ట్ ఒక US మాత్రమే ఉంది. సో అందువల్ల వాళ్ళు 25% అక్కడ టారిఫ్ విధిస్తే సో దాని ఇంపాక్ట్ అయితే ఉంటుంది. అయితే మనకంటే తక్కువ ధరకి ఫార్మా ఇచ్చే అవకాశాలు ఏ దేశాల్లో కూడా లేవు కాబట్టి యాజ్ ఆఫ్ now అది మనకు కొద్దిగా అడ్వాంటేజ్ అవుతుంది ప్రస్తుతానికి. అందుకే ఇమీడియట్గా ప్యానిక్ అయిపోవాల్సిన పని అయితే లేదు. అండ్ ఆటో మీద పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అనేది most of the industry CEOs చెప్తున్నమాట. సో అదొకటి. ఇంకా దాని గురించి కూడా తర్వాత మాట్లాడుకుందాం మనం. Data indicate sequential pickup in economic activity RBI bulletin. Air traffic ఒకటి పెరుగుతుంది, వెహికల్ సేల్స్ పెరుగుతుంది, స్టీల్ యూసేజ్ పెరిగింది, GST EV bills రూపంలో కూడా ఒక రివైవల్ H2లో కనిపిస్తున్నట్టు RBI data బట్టి చూస్తే అర్థమవుతుంది. దీంతో ఎకానమీ కొద్దిగా మళ్ళీ రీబౌండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, రీబౌండ్ అవుతోంది అనేందుకు ఒక సంకేతంగా చూడాలి. GST on cigarettes, tobacco ప్రోడక్ట్స్ని పెంచే అవకాశం ఉంది. ఓవరాల్గా 28% గరిష్ట స్లాబ్లో ఉంది. దీనికి తోడు మరిన్ని సెస్లు అవన్నీ యాడ్ చేస్తే 53% దాకా పన్ను విధించడం అయితే చూస్తున్నాం. అయితే సెస్ 2026 నాటికి వెళ్ళిపోతుంది కాబట్టి అంతకంటే ముందే దీన్ని 40% ట్యాక్స్ స్లాబ్లోకి, GST గరిష్ట స్లాబ్లోకి తీసుకొచ్చి ఎక్సైజ్ డ్యూటీ విధించాలి అదనంగా అనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అయితే ఈ సెస్ అధికంగా విధించడం, ఈ GST పరిధి అధికంగా విధించడం వల్ల అయితే ట్యాక్స్ వస్తుందో ఆ ట్యాక్స్కి గండి పడకుండా ఉండే చూసుకునే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, GST panel ఆలోచన చేస్తున్నట్టు కూడా ఒక అప్డేట్. మేబీ GST కానీ, సారీ ఐటీసీ కానీ, విఎస్టీ ఇండస్ట్రీస్ కానీ లాంటి స్టాక్స్లో కొద్దిగా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. కొద్ది రోజుల నుంచి గాడ్ఫ్రే ఫిలిప్స్ అయితే పెరుగుతుంది స్టాక్ అనూహ్యంగా. మరి న్యూస్ ముందే వచ్చిందో ఏంటో తెలీదు. M&M ఫిన్ కొద్దిగా బెటర్గా కనిపిస్తుంది, డీసెంట్ గ్రోత్కి ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడి నుంచి కూడా అన్నట్టుగా కూడా అప్డేట్. అందువల్ల మోతీలాల్ ఓస్వాల్ దీనికి బై రేటింగ్ ఇస్తూ 335 దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది. కొద్దిగా రివైవల్ అయితే ఉంది when compared with other companies. ఈవీస్కి వీళ్ళు లోన్స్ ఇవ్వటము, ట్రాక్టర్స్ అండ్ కమర్షియల్ వెహికల్స్కి గ్రో అవుతూ ఉండడం అండ్ M&M ఈ మధ్య కొద్దిగా స్ట్రాంగ్గా ఉండడం అనేది కలిసి వచ్చే అంశం అన్నది కూడా ఒక update. Trump says unfair to US if Musk builds factory in India. So అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదని ఆయన ఎటు కంపెనీస్ ఇక్కడ ఇండియాలో పెట్టేందుకు అవకాశం ఇవ్వట్లేదు. అండ్ దానికి తోడు అక్కడి నుంచి ఫైటర్ జెట్స్ మాత్రం మనం కొనాలి, వాళ్ళు ఎవరన్నా ఇండియాలో ఫ్యాక్టరీ పెడతా అంటే మాత్రం ఒప్పుకోనని చెప్పి ఖరాఖండిగా డొనాల్డ్ ట్రంప్ చెప్పేశారు. సో మన దేశం అధికంగా మన దేశం మీద పన్నులు విధిస్తున్న దేశంలో వెళ్ళి ఫ్యాక్టరీ ఎలా పెడతారు, సో అది సాధ్యమేనా అన్నట్టుగా కూడా డొనాల్డ్ ట్రంప్ ఎలాన్ మస్క్ చేసిన ప్రతిపాదనను ఆయన తీవ్రస్థాయిలో వ్యతిరేకించారు. మరి ఆయన ఎలాన్ మస్క్ ఏ మేరకు ముందుకెళ్తారో కూడా చూడాలి. మ్యాక్వరీ, సువెన్ ఫార్మా అలాగే దివీస్, బ్లూజెట్ అండ్ సింజిన్ మీద చాలా పాజిటివ్గా ఉంది. 19 to 30% దాకా పొటెన్షియల్ ఉంది. గ్లోబల్ ఫార్మా అవుట్సోర్సింగ్ విషయంలో ఈ కంపెనీస్ బెనిఫిట్ తీసుకుంటాయి when compared with other companies అన్నట్టుగా కూడా మ్యాక్వరీ అంచనా కడుతుంది. వీటికి టార్గెట్ ప్రైజ్లు అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే చూసాం. అండ్ 10 లక్షల రూపాయలు ఇప్పుడు మన దగ్గర ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో ఏ విధంగా ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది కూడా ఒక అప్డేట్ అయితే ఇక్కడ ఇచ్చారు. అయితే ఇది పూర్తిగా వాళ్ళ వ్యక్తిగతమైనది, మీ మీ నిర్ణయాలు తీసుకోండి. కన్జర్వేటివ్ ఇన్వెస్టర్ అయితే ఏం చేయాలి, మోడరేట్ రిస్క్ టేకర్ అయితే ఏం చేయాలి, అగ్రెసివ్ ఇన్వెస్టర్ అయితే ఏం చేయాలని చెప్పి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ మ్యూచువల్ ఫండ్స్లో ఇచ్చిన రికమెండేషన్స్ ఇవి. సో దీన్ని బట్టి మీ మీ ట్రేడ్, మీ మీ investment నిర్ణయాలు అయితే తీసుకోండి. బట్ ఇప్పుడు ఫ్రెష్ మనీ కమిట్ చేయడం ఈ స్థాయిలో అనేది పర్సనల్గా అయితే నేను అంత సజెస్ట్ చేయకపోవచ్చు. కొద్ది కాలం వెయిట్ చేద్దాం. బట్ 10 lakhs rupees మీరు ఇన్వెస్ట్ చేద్దామంటే టు స్టార్ట్ విత్ 2 lakhs మొదలు పెట్టండి. యుఎస్ఎస్ఈసి మళ్ళీ అదానీకి ఆ పాపం చుట్టుకున్నట్టు అదాని మీద ఇంకా ఈ ఇబ్బంది అయితే పోలేదు. ఇండియన్ యుఎస్ సీక్స్ లా మినిస్ట్రీ హెల్ప్ను అడిగింది లీగల్ నోటీసెస్ అదానికి సర్వ్ చేయడానికి. Generic pain margin loss drug companies may find it hard, ఇంతకుముందు మాట్లాడుకున్నాం దాని గురించి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Trump moots 25% tariff on auto pharma imports already మాట్లాడుకున్న అంశం. Car firm see sales growth crawling at 1 to 2% in FY26. So FY26లో కూడా విపరీతమైన గ్రోత్ ఉండే అవకాశాలు లేవు అన్నట్టుగా కూడా ఆటో కంపెనీస్ భావిస్తున్నాయి. డిఫెన్స్ స్టాక్స్లో కొద్దిగా మొమెంటం అయితే నిన్న కనిపించింది, ఎందుకంటే FDA push ఇందులో ఉంది, investment ప్లాన్స్ కూడా ఉన్నాయని చెప్పి డిఫెన్స్ సెక్రటరీ నిన్న మాట్లాడిన తరుణంలో కొన్ని stocks like Gen Technologies, DCX, Data Patterns, Garden Reach Builders, Mazagon, Tejas అన్నీ కూడా దాదాపు 10 నుంచి 15% మేర పెరగటం అయితే నిన్న మనం చూసాం. హెక్సావేర్ 8% ప్రీమియంతో డెబ్యూ అయింది. బట్ అనుకున్నంత స్థాయిలో ఇదైతే కనిపించలేదు. రీసెంట్గా లిస్ట్ అయిన స్టాక్స్ అన్నీ కూడా భారీ ఎత్తున నష్టాల్ని మూటగట్టుకున్నాయన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇది. పాపులర్ వెహికల్స్ కానీ, బజార్ స్టైల్, గోదావరి, కెరరు, వెస్ట్ క్యారియర్స్ ఇవన్నీ కూడా ఆల్ టైమ్ హై నుంచి దాదాపు కనిష్టంగా 50% నుంచి గరిష్టంగా 60% వరకు పతనమయ్యాయి. ఇంకా కొద్ది గొప్ప జ్యోతి CNC, KRN, premium energies, Gala precision లాంటివి పీక్ నుంచి కొద్దిగా కరెక్ట్ అయినప్పటికీ బట్ స్టిల్ ఇంకా ఐపీఓ ప్రైస్ పైనే ట్రేడ్ అవుతున్నాయి అనేది కూడా సారాంశం. ఎల్ఐసి దాదాపు 84,000 కోట్ల రూపాయలు హిట్ తీసుకుంది. మార్కెట్స్లో ఈ మధ్యకాలంలో పతనం కారణంగా పోర్ట్ఫోలియోలో నష్టాల్ని ఈ స్థాయిలో చూసింది. అండ్ నవా దాదాపు 12% మేర పెరిగింది. బైబ్యాక్ షేర్లను చేయబోతున్నట్టు అనౌన్స్ చేసింది. నెట్వెబ్ టెక్నాలజీస్ స్కైలస్.ai అన్నది లాంచ్ చేయడం అదొకటి అప్డేట్. జేబీఎం ఆటోకి ఎలక్ట్రిక్ బస్సెస్ని సరఫరా చేసేందుకు ఒక ఒప్పందం కుదుర్చుకుంది. Bags order for electric buses and development of allied electric infra. దీంతో 15% మేర స్టాక్లు జంప్ చూసాం. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.